అన్న కొడుకు పుట్టినంటే నీకే సంబరమా? నాకు సంబరం లేదా?
నీకు కూడా సంబరం.
నా బామ్మారి కొడుకు పుట్టినంటే నాకు సంబరం కదా.
మరి నా పోదు కదా.
ఆగు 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 ఆగు.
అట్టుగానే అపోడు
ఆగే అట్లా కాదు.
ఎట్లా ఎట్లా కాదే, మేమనుకుంటా పోతా
పోలే పోంగ పోంగ అంగాలు పట్టుకుంటుకుంటా పోదాం.
ఇక్కడ తయారు కావా,
ఇంక తయారే ఉంది అవ్వగారికి కొత్త చుట్టాను నేనేమన్నా
అది కాదే ఊర్లో
అక్కడ వేరేగా తయారవుతావా?
ఏ తయారు కాకుండా
దోపడి నలుగురు చూస్తారు పలానా చెల్లి అని.
ఓ అయ్యా, ఆడోళ్ళు ఏం చేస్తారంటే అత్తగారింటికంటేనేమో ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి నాలుగు సార్లు తిరుగుతారు. అదే అత్తగారింటికంటే అమ్మగారింటికి పోవాలంటే ఐదు నిమిషాలలో తయారవుతారు కదా ఇవా అని అంటారు. ఎందుకంటే ఆడవాళ్ళ గుణం కంటే.
కుమారాని మరి అదిగో అటువంటి మాత్రం ఏమి నీ అన్న కొడుకు పుట్టిన నీకే సంబరంగా, నాకు కూడా సంబరమే.
ఆహా, మన ఊళ్ళో కొంచెం లెక్క ఉంది.
కానీ వస్తే వస్తేనే నీ అన్నింటికి పోతే నాకు ప్రజల మాట వస్తుంది.
ఏమని
మరి మన రాదేవరాజు కొన్ని రోజులు సంతానం అని పోయిండు, అత్త అత్తగారింటికి పోయిండు అని నాకు ప్రజల్లో మాట వస్తుంది. నువ్వు ఇంటికాడ తయారై ఉండు, కచేరి కాడి పోయి ప్రజల మంచి చెడ్డలు నడుచుకొని అత్త అచ్చినాక పోదామమ్మా.
సరే నువ్వు రాంగా అవసరంలో బాగా ఉంటారా? మా మేనల్లుడికి ఒక మూడు కిలోల ముట్టుకోలు చేస్తారు.
మూడు కిలోలు
మూడు కిలోలు వారత్త గంట వదలు పోతారే
ఇప్పుడు ఉంటాయి ఇప్పుడు.
వాని ముడ్డి ఉంటుందా? వాని ముడ్డి ఉంటుందా అవ్వా?
ముట్టి అరగలే.
మరి ఏ ఓ ఓ ఓ అర కిలో అంత బటు చేస్తారా?
మూడు తులాలు, మూడు తులాలు, మూడు కిలోలు కాదు. అరకిలో నూనె మూడు పోతే వస్తాయి, అరకిలో బంగారం డెబ్బై మూడు వేలకు
వాని ఏలుంటుందా?
ఏం మొత్తం మీరు
తులం అట, డెబ్బై మూడు వేలకు తులం అట.
లక్షలు పడుతుంది కానీ ఉగాది వరకు పెళ్ళిళ్ళు మళ్ళీ సురు సురువు అయిందంటే పెళ్ళిళ్ళు సురువు అయిందంటే చూడు డెబ్బయో
నీ కొడుకు పిల్లలు వరకు గట్టి అయితే పాటు నీ కొడుకు పిల్లలు గట్టి అవుతుంది.
నా కొడుకు ఎక్కడ? నా అన్న కొడుకు
అంటే మీ ఇంటికాడ అంటానా?
ఇంటికాడ
బాబా ఇంటికాడ తయారై ఉండు, కచేరి కాడి పోయి ప్రజల మంచి చెడు నడుచుకుని వస్తా అచ్చనాక
ఎదురైన వాళ్ళతో అలా ముచ్చట పెట్టకు చెప్పారా?
చెప్పండి అత్తనే.
సాయి సాయి ముచ్చట పెడతాడు నీకు.
ఏయ్ కుమారాని పోదామన్నప్పుడు అప్పుడే రెడీ అయ్యి అగ్నేశాపురి భర్త ఇరవై ఒక్కడికి తాకత్తు నడుచును. ప్రజలతోటి నాకు మాట వస్తుందని భార్య చెప్పి కచేరి వేడిగా వస్తాను. కానీ ఉమారాని సంబురాని చెప్పనడివి లేదునా. కడుపు పంట వండకును నాన్న కూడా కడుపు పంట వండింది నాన్న కొడుకు చూడబోతున్నా. ఎడలేని సంతోషముతోటి పుత్తడి బొమ్మల తయారైతుంది ఉమారాని రాజు శ్రీమంతరాజు కచేరి తోలు పట్టి కచేరి వేడికి శ్రీమంత మహారాజునైనా రామ రామ సీతారామ రామ రామ రాజుడు బయలు వెళ్ళరా రామ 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 గడి కూడా వెళ్ళినాడా శ్రీమంతరాజు నడుగులే ఉన్నదే కత్తిరి వేడిగత్తడమ్మా. కత్తిరి వేడిగత్తాడ కత్తిరి కాడ ఉన్న చిన్నలు పెద్దలు రాజుకు దండమన్నారు. అయ్యా నువ్వు అటువంటి సంతానం లేక సురగల్ల దేవతల పూజలో పోసి ఏ దేవుడన్నా వరం ఇచ్చిండు అంటే బిడ్డలారు నాకు ఏ దేవుడు వరం ఇయ్యలే. నా బాంబారి అగ్నేశ మహారాజు కొడుకు పుట్టిండట. బామ్మారి ఇంటికి పోతని ప్రజలకు చెప్పుకోనని రాదు శ్రీమంతరాజు బామ్మ.
ఆ శ్రీమంత మహారాజు రాజమేని
మన ఊళ్ళో
మరి కులాన కమరుల కవిత బలి వల్ల అనిత
బలి వల్ల ఇద్దరు క్లాస్మేట్స్ దోస్తులు.
వీళ్ళిద్దరు దోస్తులు. మరి వీళ్ళిద్దరు ఎవరి దోస్తులు?
ఎవరు దోస్తులు?
శ్రీమంత మహారాజు దోస్తులు. శ్రీమంత మహారాజు వీళ్ళు ఒక్కటే క్లాస్
క్లాస్మేట్స్.
చెల్లె.
అక్కాయి
అయినా శ్రీమంత మహారాజు మళ్ళా నేనైతే ఆయన మస్తు లవ్ చేసిన లోపల.
ఎట్లా లోపట్నా
లవ్ లవ్ ప్రేమ.
మనసుల
One side love, one side love.
ఆహా
టూ సైడ్ కాలే.
నేను నేను ఆయన ఆయన నేను చూసేది, నాది ఆయన చూసేది.
ఏంటే చూసేది?
మంచిగా.
ఆయనే రాసినప్పుడు రైటింగ్ హోంవర్క్ హోంవర్క్ చూసుకొని రాసుకునేది.
ఓహో ఆహా
అయితే ఇక అట్నే అట్నే బాగా లైన్ వేసినా కానీ నా ముఖం చూడలేదు.
ఆహా
మరి నీ ముఖం చూసినాడు
ఓ నేత మస్తు లవ్ చేసిన.
కానీ లవ్ చేయలే.
ఓ నీ ఆయన ఒక్కరోజు అయితే గట్టిగా పట్టుకునే పోయి
ఓ అంజే, ఏంటిది పట్టుకున్నది?
పెన్ను రాసుకునే పెన్ను.
బిత్తిర్లంజే. ఈ బిత్తిర్లంజే బియ్యం అయితే సిగ్గు లేక దెబ్బడైనట్టు అయింది.
అయితే
కానీ చెల్లె ఇప్పుడు గట్ట కాదు గట్ట కాదు గట్ట కాదు.
నాది వన్ సైడ్ అయిపోయింది.
శ్రీమంత మహారాజు మనల కాదని పెళ్లి చేసుకొని ఏ కోసం ఏ పైకి వచ్చిండు, మన కోసం తలిగింది, మన అవసరం తలిగింది.
ఓ ఎటు పోతావా? ఇటుక పోతా, ఇటు ముందు పోతా, ఇటు ఇటుక పోతారు.
ఇదే
ఇటే
అంటే పోతారా?
వాళ్ళు ముగ్గురు కుయిరాలలో కూర్చోలే వాళ్ళని అంటే
ఎంత పోతారే? ఆహా ఆహా
అంజయ్య వేయండి మేము ఇంటాడు అంజయ్య కదా.
సౌజన్య సౌజన్య
అయ్యా మన కోసరాకి మన ఉసురు దాకి ఆ గొడ్డు మారాన్ని వేసుకొని ఏ పిల్లలుగా అంటాడు చెల్లెలా. మనము శృంగారంగా తయారై శ్రీమంత మహారాజు కచ్చి మీద కూర్చున్నాడు. మనసు మాటలని మనము ఒక ఆయన మనసు పెడతాడు చేసుకుందాం. ఇక మనల్ని పెళ్లి చేసుకుంటే ఆయన కన్న పేరు దగ్గర అయితే గొడ్డు పేరు దూరం చేద్దాం చెల్లె.
మరి అటువంటి కనుకనేవి అది శృంగారంగా తయారై వాళ్ళ దగ్గర ఏం పొడవడం కిరాయి తీసుకున్నారు చీర.
వస్తుంది పాలిచ్చే చీరలు తీసుకున్నారు ఇక.
ఏ పాలిస్టర్ కాదే, పాలిస్టర్ అనాలే.
ఆ పాలిస్టర్
పాలిస్టర్ పాలిస్టర్ చీర కట్టుకొని ఇక జేరుగుడ్డలు జడేసి జరగ పూలు పెట్టుకున్నారు మంచి. దొంగతనం బాత్రూంలో గోడలు గోడలు ఇచ్చేస్తే అన్ని పూల పూల టిక్కలు వచ్చిండు. ఆకుల ఆకులే మండల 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 తెంపుకున్నారు.
చెట్టు
ఇక అల్లుకున్నారు, జడ పెట్టుకున్నారు. ఇక బందోబస్తుగా తయారైంది. మరి అటువంటి కనుక వెంటనే వెళ్ళిపోదామని రమణ చందనాలు వెన్నెల రాజానికి వందనాలు వెన్నెల. రమణ చందనాలు వెన్నెల రాజానికి వందనాలు వెన్నెల. వారన్న బయలుదేరి వారన్న బయలుదేరి ఏడికల్లా వస్తారట. గమనుకులు వచ్చినారు, వాడాలు వెళ్ళినారు వెన్నెల, వారు వారు వెళ్ళినారు వెన్నెల. రమణ సందనాలు వెన్నెల రాజానికి వందనాలు. కచ్చేరు ముందుకు కచ్చేరు ముందుకు
ఓ బర్రెలంజే ఏ రూపుతానే
రుబ్రోలు.
ఆడుకుంటా పాడుకుంటా వెన్నెల ఇక వారు వచ్చినారు వెన్నెల వెన్నెల. రావణ సందనాలు వెన్నెల రాజానికి వందనాలు వెన్నెల.
వద్ద పిట్టలు, అది వద్ద పిట్టలు.
ఎక్కడ కొడిచినావురా?
ఎక్కడ
మా తాజలు కొడితే కాదే,
ఇంకా అయ్యో నీకు పొడిచినావు అంటే
ఎవరు పిట్టారు కొడితేను
నీకు కొడితే నీ ముజ్జే పక్క పడాలని చెప్పు.
అత్తనా? సరే.
కానీ చూసినావే? చూసినా
ఏందో
శ్రీమంత మహారాజు పాపం ఆయన ముఖం చూస్తే మస్తు బాధ అనిపిస్తారు.
అయ్యో
నీకా ఎలా?
నాకు ఎలా అనిపిస్తుంది?
అదే అదే మనసులో
మనసు
మనసు చాలా బాధ అవుతుంది.
ఆ
ఆయన చూస్తే పానం అంత ఎక్కడెక్కడో.
గుడ్డోడు గుడ్డోడు గుడ్డోడు.
ఆయన గుడ్డోడు. ఆయన ఎక్కడ మనిషి ఎలక మనిషి శ్రీమంత మహారాజుకు మనసు ఇరిగే మాటలు మాట్లాడు.
ఇట్లా
నా ఎమ్మర్రా నేను అన్నట్టు నువ్వు అను.
ఆ నిన్నే నీ విషయాలనే అర్థనే
లంజమోడ నువ్వు తాడు చెట్టున్నట్టు నువ్వు నా ఇంకా నడితే నేను బతానే.
కాదు. నీ మాట నీ మాట నుంచి ఫాలో అవుతా ఫాలో అవుతా ఫాలో అవుతా.
ఆ మాట నా మాట నా మాట ఫాలో ఓసలే ఓసలే గట్టగా గట్ట కాదు. శ్రీమంత మహారాజుకు ధనం ఉండి ఎందుకు, డబ్బు ఉంది ఎందుకు, గొడ్డోని సంపాదన గోడ పునాది పాలు సర్కారు పైసా పాత.
ఓ పిచ్చిరాజ, ఓ పిచ్చిరాజులారా, ఇందాక పోతురా సాపకి ఇంటో గాడిపోతారే.
ఎండకు
ఇక అటో ఇటే పోయింది, ఇటే పోతాం ఇక.
ఇంకా మూడు కాదురా.
శ్రీమంత మహారాజుకు మూతి మీద మిసం ఉండి మొల మీద మొలతాడు ఉండి మన పెళ్లి చేసుకుంటే నేను ఆరు నెలల వరకే నేను ఆరు కిలోల కొడుకును అంటే చెల్లెలా.
ఓ డబ్బురా నువ్వు
ఆరు నెలలకే
ఆరు నెలలకే అంటే ఇప్పుడు మూడు నెలలు అన్నట్ట
కాదు, పెళ్లి చేసుకున్నాక మళ్ళీ మనం ఎంత దగ్గరికి అనుకో ఇక.
ఓ వస్తానా?
ఆరు నెలలకే
నువ్వు పొట్టి ఉన్నావు, బాగా దొడ్డున్నావు, లంచ్ నువ్వు అంటావు కనవు కానీ శ్రీమంతరాజు నన్ను పెళ్లి చేసుకున్నాడుతోనే త్రీ మంత్స్లనే,
ఆ.
ఏంది అంటే మూడు నెలల్లో
త్రీ మంత్స్ మూడు నెలలు, మూడు నెలలనే మూడు కిలోన్నర కొడుకులు గంట.
మూడు కిలోన్నర.
చూసినారులా ఈ కమ్మరిదే తమిళ ఎదురు కొట్టిందంటే ఈ బలి మానవుడు ఎదురు కొట్టింది. అయినా
నేను కనుడితోనే బడికే పోవాలి,
అరే కూర్చుంటారా?
నడుచుకుంటే డాడీ ఆపు ఆపు అని పిలవాలి.
ఆహా ఏ
అగో ఈ
వాళ్ళు చూడు ఆ మాటలంట అంటే కచీర్ల కూర్చున్న శ్రీమంత వారాలు వాళ్ళు అన్న మాటలు ఇల్లడే వాళ్ళ
ఆహా ఏ
గుడ్లు పడుతున్నాను
వేడి గతమున్నడా రామో రామా, వాళ్ళ వేడి గతమున్నడా రామో రామా.
రామ రామ
ఏ
అబ్బో
ఒసే ఒసే కమ్మరిదాన, ఒసే బలియదాన, ఎవడే గొడ్డోడు
అబ్బో నీ బాధ్యత ఎవడొచ్చి ఎవడొచ్చి ఈయన కొడతాడు. అబ్బో
పెద్దది
గొడ్డోడు అని ఎవరిని
అబ్బో
అమ్మని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉన్నది అబ్బా, రామ్మ చిలకమ్మ ప్రేమ రావమ్మ.
దాన్నే కొట్టు లంచం కమ్మగున్నది కొట్టాన్ని. ఆగు ఆగు, ఎందుకు కొడతారు మమ్మల్ని?
ఏ
ఎందుకు కొడతావు?
గొడ్డోడు గొడ్డోడు అంటే
అదే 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 నేను అంటానా? అదే
గొడ్డు
నువ్వు కొట్టను కదా మరి.
నా ఊళ్ళో నన్ను లేవంతవరకు ఎవరు అనలేదు.
గొడ్డోడు అయితే ఈ ఊళ్ళో ఎవరు వాళ్ళు ఏలు పెట్టి శుభలే గుడ్డోడు అని అనడానికి మీకు ఎన్ని గుండె ఎన్ని
మాకాని
అయ్యా నేను చూస్తున్నా భయం, నీ గుడ్లు బాగా పెద్దగా ఉన్నాయి,
ఏ ఏం గుడ్లే?
కనుగుడ్లు లోపలి కనుక్కోను.
ఆహా
అయ్యా శ్రీమంత మహారాజు ఇట్లా ఎక్కడెక్కడ నీ మాట వస్తుందంటే కరువు పని కాడ నీ మాట వేస్తాను, ఆ కలువ కాడ నీ మాట వేస్తాను, నాట వేన కాడ నీ మాట వేస్తాను, తోట ఎరవైన కాడ నీ మాట వేస్తాను,
ఇదే మాట
తమిళుడు కొల్లి కాడ,
కమ్మలోళ్ళ కొని కాడ నీ మాట వేస్తాను, వడ్లోళ్ళ దాటి కాడ నీ మాట వేస్తాను, మంగళూరు దాటి కాడ కూడా నీ మాట వేస్తాను.
దాటి కాడ, మంగళ
ఓ బిత్తిర్లంజ గా మంగళవారం తాతకాడ మీకే పని, మీరెందుకు వెళ్ళి ఆడికి?
అంటే మగవాళ్ళకే పని కానీ ఆడలకు పని
పోతే వాళ్ళు
అరే గట్లగా
లేదంటావా?
పోతే మొగోళ్ళు పోతారు.
పోతే మగవాడు కటింగ్ కట్టనుకో పోతాడు, మీరు ఏం కొరించుకుంటారు వెళ్ళాడికి?
నీ ఎత్తు పనులను నా తుచ్చపోయే కదరా, నీకేం తెలుస్తాందిరా?
ఆ
వారి ఇప్పుడు మంగళవారం కాడికి ఎందుకు పోయినామంటే ఇదో కోడి పెట్టిన కొన్నది, నేను కోడి పుంజులు కొన్నా. వానిది ధర్మకాంట, మంగళవారి బాట పెద్దగా ఉన్నది, కిలబాటు వానికానే ఉన్నది, ఎక్కడ లేదు మా ఊళ్ళే.
ఓ అంటే వాని పాటు అంటే వాను వాడు
వాని కాడికి పోతేనే కోడిని జోక్కొని వచ్చినావురా.
మనోడు పాటు బరాబరి ఉంటుందా?
బరాబర్ అంటే ధర్మకాంట.
వాడిని వాడు
ఆహా,
ఏమమ్మా ఏమన్నారు నన్ను చూసి?
ఏమన్నావు?
నీ కులం ఏమిటి?
మీరు కబరుల కవిత
నీ పేరు కవిత.
కవిత కవిత
అందానికి తగ్గ పేరు, పేరు తగ్గ అందం. కమ్మరుల కవిత చాలా అందంగా ఉంది. ఏ నువ్వు
నా పేరు బల్లిగొల్ల.
ఓ రంజముడు ఇదా పేరు లాల్చా వచ్చినట్టు వస్తుంది ఇదేనని.
వాళ్ళు వాళ్ళు లలిత.
ఏమన్నారు? గొడ్డుదాన్ని చేసుకోని సంసారం కులకరి తండు.
నువ్వు ఎందుకు బాధపడతావా? ఎన్ని రోజులు బాధపడతావు?
నా మనసు నా మనసు
గొడ్రాన్ని గొడ్రాన్ని దాన్ని చేసుకుని నువ్వు ఏం సుఖపడ్డావు? నేను చూస్తే మా పానం బాధ బాధ అనిపిస్తాను.
ఏడువకే ఏడువకే.
అయ్యా నువ్వు నన్ను పెళ్లి చేసుకో, ఆరు నెలల వారికి ఆరు కిలోల కొడుకులు కానీ నీ చేతిలో పెడతా చూడు.
ఆరు నెలల కంటే మాట పోతుంది బరాబరి కదా. తొమ్మిది నెలలు.
నన్ను పెళ్లి చేసుకొని మూడు నెలలనే మూడు కిలోన్నర బిడ్డ అంట.
ఏ అంటే ఇప్పుడు ఆరు నెలల?
ఎట్లరు
ఇప్పుడు నిజం చెప్తాను, అంత అరువులు ఎవరన్నా నిజం చెప్తే అసలు మరి అబద్ధం చెప్పినానుకో బుర్ర పడుతుంది.
నమ్మరు.
మీరు ఒట్టుడుతోనే బడికే పోవాలి వాళ్ళు.
జరగాలి.
చూడు, గుడ్డుదాన్ని పట్టుకోని సంసారం కులకరిస్తాను. నువ్వు మగవారి మీద నీలోన పురుష లక్షణం మమ్మల్ని చేత పడితే కోరుకున్న కొడుకును కంటాని కవి తల్లది కలిసి ఆటపట్టి మనుషులటి బిడ్డని కట్టాలి అని తల్లది.
ఆ లైన్లోకి వస్తాను ఇక.
అరే వాళ్ళ మాట ఇల్ల రాదు, ప్రేమ మోదుల పడతాను శ్రీమంత మారాదు. ఏమమ్మా కవిత చేత పడ్డనా కొడుకున కొడుకునల్లా
ఆగు
ఆగు ఆగు ఆగు
అయ్యా,
నిన్ను చేతవాడి బిడ్డని కట్టరాది.
ఆగు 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 ఆగు.
దా ఏ దా
మేము గట్ల రాము, మేము గట్ల రాము, ఆగురి.
నువ్వు గట్ల వస్తావా? ఆగు.
ఎట్లా
నువ్వు నువ్వు తొందరపడకు. మేము గట్ల వచ్చేటోళ్ళం కాదు, గట్ల వచ్చే ఆడోళ్ళం కాదు.
Go back.
మాకు మాకు లైసెన్స్ కావాలి.
లైసెన్సా?
లైసెన్స్
లైసెన్స్ బస్సుకు లారీకి.
ఓ మిత్రులంజే, మీరు ఎవడెక్తాడు మీకు లైసెన్స్ ఎందుకే?
అడ్డమైన గుంజుగా.
అదే గట్ట ఆటో కావాలి, స్కూటర్ కావాలి, కారు కావాలి, జీపు కావాలి.
లారీకి
మీ మీద ఎవడెక్కుతాడు మీకు లైసెన్స్ ఎందుకు?
అయ్యా, నీ భార్య మోతికి ఏం కట్టావు?
ఓహో
ఓహో పుస్తలు కట్టిన
పుత్తె
మాకు మట్టి పెట్టకుండా మంచిగా కానీ మీద పుత్తలు కనపడాలి.
పుత్తలు కట్టాలని.
అంతేనా?
I love you.
అమ్మా.
అంటే అట్టిగా తీసుకపోతే కుమారాని.